ఎన్నికలకి ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది, ప్రశాంతంగా పాలన చేసుకోవచ్చు, ప్రతిపక్షాన్ని ప్రశాంతంగా వదిలేయచ్చు. వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని ఆరోపణలు చేసినా, ఎన్ని సెటైర్లు వేసినా వాళ్ళని పట్టించుకోకుండా వదిలేస్తే ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ అలా వదిలేస్తే పొరపాటున వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తుందేమో, Jagan తిట్టకుండా ఉంటే Jagan మళ్ళీ సీఎం అయిపోతాడేమో, వైసీపీని విమర్శించకుండా ఉంటే మళ్ళీ ప్రజలు వైసీపీకి ఓట్లేసేస్తారేమో అనే భయం అనుక్షణం నిరంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కానీ, ప్రధానంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిలో కానీ చాలా స్పష్టంగా కనిపిస్తోందా అన్నట్టుగానే ఉంది ఆయన చేస్తున్న వ్యాఖ్యలు గత కొద్ది రోజులుగా. తల్లికి వందనం లేదంటే సంక్షేమ పథకాలు అద్భుతంగా అమలు చేసేస్తున్నాము అని అనుకుంటే వాటిని అమలు చేసుకుంటా వెళ్ళిపోతే దాని మీద ప్రచారం అవసరం లేదు. దాన్ని అడ్డు పెట్టుకొని జగన్నో లేదంటే వైసీపీనో విమర్శించాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరం లేదు. అలాగనే తిట్టకూడదు, విమర్శించదని నేను అన్ను. విమర్శించండి, తిట్టండి. ఎంత ఎక్కువ తిడితే అంత మంచిది, ఎంత ఎక్కువ విమర్శిస్తే అంత మంచిది. ఎవరికి మంచిది అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు రేపు. కాకపోతే పదే పదే వాళ్ళను గుర్తు చేయడం వల్ల అధికార పార్టీ లోపాలను కవర్ చేసుకోవడానికి పదే పదే జగన్ని విమర్శిస్తున్నారేమో అనే సంకేతం ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ Jagan మళ్ళీ అధికారంలోకి రావాలా వద్దనేది ప్రజలు డిసైడ్ చేస్తారు, లేదా మనం చేసే మంచి డిసైడ్ చేస్తుంది. అంతేగాని మనం మంచి చేసి భయపడాల్సిన పనే ఉంది. తల్లికి వందనం అద్భుతంగా అమలు చేసాం, నిరుద్యోగ భృతి అద్భుతంగా ఇచ్చేస్తున్నాం, ఉచిత బస్సులో అద్భుతంగా మహిళలందరూ ప్రయాణాలు చేసేస్తున్నారు ఉచితంగా, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ పింఛను ఇచ్చేస్తున్నాం మనం. ఇవన్నీ సక్రమంగా జరిగిపోతున్నాయి. ఆడబిడ్డ నిధి పేరుతో నెల నెలా పద్దెనిమిది ఏళ్ళు దాటిన అందరికీ పదిహేను వందలు మనం వాళ్ళ అకౌంట్లో వేసేస్తున్నాం. సూపర్ సిక్స్ హామీలు అన్నీ చెప్పినట్టు చెప్పినట్టు అమలు చేసేసాం అన్నప్పుడు బిందాస్గా అవి ఐదేళ్ల పాటు అమలు చేసేసి ఒక పక్క అభివృద్ధి చేసుకుంటా పోయి ఆ రాజధానిని పూర్తి చేసేస్తే అసలు Jagan అనే ఊసే ఎత్తాల్సిన పని లేదు. Jagan నామస్మరణ పూర్తిగా అటక మీద పెట్టేయచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కలగన్నారు కదా, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలని, వాళ్ళే ఆ ఫోటో తీసి పైన పెట్టేస్తారు, బాబు గారు ఫోటో పెట్టుకుంటారు. ఎప్పుడు భయపడాలి? వీళ్ళు చెప్పినవన్నీ అమలు చేయలేకపోతే, అమలు కాకపోతే, అమలు చేయలేమేమో అనే భయం గనక కలిగితే అప్పుడు Jagan నామస్మరణ చేయాలి. ఎందుకంటే Jagan ఏం చేయలేదు, మేమే ఇదైనా చేసాం, Jagan ఏం చేయలేదు, మేము కనీసం ఇవైనా ఇస్తున్నాం అని చెప్పే ప్రయత్నం ఎప్పుడు చేయాలి? Jagan మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో అనే భయం గుండెల్లో మొదలైనప్పుడు ఆ ప్రచారం చేయాలట. ఇది నేను చెప్తున్న మాట కాదు, వైసీపీ నాయకులు చెప్తున్నమాట, వైసీపీ అధికార ప్రతినిధులు చెప్తున్నమాట. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఒక భయం ఏంటి అంటే పథకాలు ఎంతవరకు అమలు అవుతాయి, రేపొద్దున కనుక సంక్షేమం అమలు చేయకపోతే ప్రజలు రివర్స్ అవుతారేమో. వాళ్ళు రివర్స్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే Jagan మీద విష ప్రచారం అయితే చేయాలి. అదైతే మొదలు పెట్టేశారు ఆల్రెడీ. అందుకే పదే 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 Jagan ని భూస్థాపితం చేయాలి రాజకీయంగా, Jagan అనే భూతాన్ని తరిమి కొట్టాలి, Jagan అనే భూతాన్ని పూర్తిగా నాశనం చేస్తేనే పెట్టుబడులు వస్తాయి, పారిశ్రామికవేత్తలు వస్తారు అని పదే పదే చెప్తున్నారు. కానీ ఇది ప్రజలు సంక్షేమం కోసం చూస్తారు తప్ప సంక్షేమాన్ని అడ్డు పెట్టుకొని Jagan ని ఇక ఎప్పటికీ గద్దెనెక్కకుండా చేసే రాజకీయాలు చేస్తే అది ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. కాకపోతే నాలుగేళ్ల తర్వాత, ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది కాబట్టి నాలుగేళ్ల తర్వాత వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఎలా వాడాలో అవకాశాన్ని అలా వాడతారు. లాస్ట్ టైం అలా వాడే Jagan గద్దె దించారు. ఇప్పుడు మళ్ళీ ఎలా వాడి Jagan గద్దెనెక్కిస్తారా లేదంటే మళ్ళీ బాబు గారినే గద్దెనెక్కిస్తారా అనేది ఇంకా నాలుగేళ్ల తర్వాత తేలుతుంది. కాకపోతే ప్రయత్నం అయితే ఇప్పటి నుంచో మొదలుపెట్టింది టీడీపీ.